దక్షిణాఫ్రికాలోని జోహెన్నెస్ బర్గ్ వేదికగా జరుగుతున్న జీ ట్వంటీ సదస్సులో రెండో రోజు ప్రధాని మోదీ పలు చర్చల్లో పాల్గొన్నారు. ఈ సదస్సు సందర్భంగా ఆరవ ఇండియా, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా దేశాలు ఐబీఎస్ఏ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. ఆరవ ఐబీఎస్ఏ సమావేశంలో ప్రధాని కీలక ఉపన్యాసం చేశారు. ప్రపంచ పాలనా సంస్థలు ఇరవై ఒకటవ శతాబ్దపు వాస్తవాలకు చాలా దూరంగా ఉన్నాయని ప్రధానమంత్రి అన్నారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి సంస్కరణ తప్పనిసరి అనే బలమైన సందేశాన్ని పంపాలని ఆయన ఐబీఎస్ఏకు పిలుపునిచ్చారు. వచ్చే ఏడాది భారత్లో జరగనున్న ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్కు ఐబీఎస్ఏ నాయకులను ఆహ్వానించారు. మరోవైపు ఉగ్రవాదం ముప్పును ప్రస్తావిస్తూ టెర్రరిజంపై పోరాడుతున్నప్పుడు ద్వంద్వ ప్రమాణాలకు చోటు ఉండకూడదని స్పష్టం చేశారు. మరోవైపు U P I, CoWIN, cyber security frameworks వంటివి మూడు దేశాలతో పంచుకోవడానికి వీలుగా ఐబీఎస్ఏ డిజిటల్ ఇన్నోవేషన్ అలయన్స్ అలాగే వాతావరణ స్థితిస్థాపక వ్యవసాయ నిధిని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఇది ఇలా ఉండగా జీ ట్వంటీ సదస్సులో క్రిటికల్ మినరల్స్, ఏఐ సహా పలు అంశాలపై సెషన్స్లో పాల్గొని ప్రసంగించారు. సాంకేతిక పరిజ్ఞానాలను ప్రోత్సహించే విధానంలో ప్రాథమిక మార్పు రావాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ఇండియా ఏఐ మిషన్ కింద దాని ప్రయోజనాలు దేశంలోని ప్రతి ఒక్కరికి చేరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పారు. అందరికీ సంక్షేమం, అందరికీ ఆనందం అనే ఇతివృత్తంతో భారత్లో ఏఐ సమ్మిట్ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఇదిలా ఉంటే జీ ట్వంటీ సమావేశాలకు వచ్చిన పలు దేశాధినేతలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఆస్ట్రేలియా, కెనడా, బ్రెజిల్, జమైకా సహా పలు దేశాధినేతలతో చర్చలు జరిపారు. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రమఫోసాతో ప్రత్యేకంగా భేటీలో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం, రక్షణ సహా పలు రంగాల్లో భాగస్వామ్యంపై చర్చించారు. చిరుతలను భారత్కు తరలించినందుకు ప్రధానమంత్రి కృతజ్ఞతలు తెలిపారు. భారత్ నేతృత్వంలోని అంతర్జాతీయ బిగ్ క్యాట్ అలయన్స్లో చేరాలని ప్రధాని ఆహ్వానించారు. సాంకేతిక పరిజ్ఞానాలలో సహకారాన్ని పెంపొందించడానికి Australia, Canada, India technology and innovation అనే కొత్త భాగస్వామ్యం ప్రకటించారు.